It is the most heartbreaking news that to hear the news of the women and child killings. And it is a terrorist act, it is a criminal act, and it is against the humanity. Prime Minister Mr. Modi broke his silence at the time of the two women naked parade. And what would he say now? Women were raped with more than as I cannot name them, I cannot number them, with all the Kuki terrorists, the women was raped. Now we take this, this is the genocidal act of this government of India to this state. If you cannot control this conflict, if you cannot save our land and the people, now we will fight for our land and the people. No need for armed forces here.
Praise Lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, Manipur లో జరిగిన వైలెన్స్ గురించి నేను చాలా క్లియర్గా, చాలా స్పష్టంగా ఎన్నో వీడియోస్లో చూపెట్టాను. ఒకవేళ మీరు ఆ వీడియోస్ చూడలేదంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న ఈ లింక్ పైన క్లిక్ చేయండి, లేకపోతే I button పైన కనిపిస్తున్న ఆ లింక్ పైన మీరు క్లిక్ చేయొచ్చు. ఇప్పటి వరకు Manipur లో శాంతి భద్రత అనేది లేదు. రోజు రోజుకి అక్కడ సమాజము ఎంత దారుణంగా జీవిస్తున్నారో వాళ్ళను పట్టించుకునే నాదుడు ఎవరు లేరండి. Manipur విషయంలో ముఖ్యంగా అక్కడ ట్రైబ్స్, ఈ మైథీ కానీ కూకీ కానీ, అందులో ముఖ్యంగా క్రైస్తవులు ఎంత బాధపడుతున్నారో మీరు చూస్తున్నారు. మీరు నమ్ముతారో నమ్మరో, ఇప్పటి వరకు మన ప్రధాని మోదీ గారు అక్కడ ఒక్కసారి కూడా వెళ్ళలేకపోయారు. ఇది చాలా బాధాకరమైన విషయము. అదేవిధంగా అక్కడ ప్రజలను ఏ విధంగా ఒంటరిగా వదిలేసినారో మీరు ఈ వీడియోలో చూడాలి. రీసెంట్గానే Manipur లో ఒక పెద్ద మ్యాసివ్ మర్డర్ జరిగిందండి. తలను పగలగొట్టేశారు. చాలా డేంజర్గా, చాలా భయంకరంగా ఒక మర్డర్ జరిగింది. అసలు ఆ ఇన్సిడెంట్ చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. దీంతో ప్రజలు ఏ విధంగా తన కోపాన్ని చూపెడుతున్నారో, Manipur ఏ విధంగా ఇప్పుడు కూడా నాశనానికి గురి అయిందో మీరు చూడండి. దీని తర్వాత నేను మీతో మాట్లాడతాను.
Feel very depressed, and it is the most heartbreaking news that to hear the news of the women and child killings. And it is a terrorist act, it is a criminal act, and it is against the humanity, and it is against of all the religion.
మన ప్రధానమంత్రి గారు ప్రపంచమంతా తిరగడానికి సమయం దొరుకుతుంది, కానీ పక్కన ఉన్న Manipur దయచేసి కాస్త ఆలోచించండి.
మన భారతదేశంలోనే ఉంది Manipur. పక్కన ఉన్న Manipur పోవడానికి సమయం లేదు. ఏమైనా మాట్లాడితే ఆడవాళ్లకు స్వేచ్ఛ అంటారు, బేటీ బచావో బేటీ పఢావో అంటారు. ఇంకా స్త్రీల గురించి ఏదో పెద్ద గొప్ప గొప్పగా పొగడాలే మాట్లాడుతూ ఉంటారే. కానీ Manipur లో పోయి ఏనాడు ఒక్క రోజు కూడా, ఒక్క క్షణం కూడా మోదీ గారు కానీ అమిత్ షా గారు కానీ పోలేకపోయారు. మీరేమంటారో ఒకసారి కామెంట్స్ ద్వారా మీరు మాకు తెలియజేయండి. ఎందుకంటే దీని గురించి మీరు స్పందించడం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ వీడియోని వీలైనంత వరకు మీరు షేర్ చేయండి. God bless you all. Have a great day.